ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలకు సకాలంలో సంతృప్తికరమైన పరిష్కారం అందివ్వాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహిస్తున్న PGRS సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జేసీ రాహుల్ మీనా, జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, SSA PO Venugopalarao, CPO P Trinath, BC corporation ED A Srinivas, GGH SDC N శ్రీధర్లు హాజరై ప్రజల నుంచి మొత్తం 921 అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ ప్రజల్లో సంతృప్తి స్థాయిని పెంచేలా PGRS దరఖాస్తుల అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరించాలని అన్నారు. పరిష్కరించిన దరఖాస్తులను జిల్లా అధికారి ఆడిటింగ్ చేయాలని సూచించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి హాజరు కాలేకపోయిన అర్జీదారులు తమ అర్జీలను meekosam.ap.gov.in website నందు నమోదు చేసుకోవచ్చునని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
తల్లికి రసీదులు రావండి, వాళ్ళకి డైరెక్ట్ ఫోన్ వస్తుంది. తల్లికి వందనము అప్లికేషన్ ఇచ్చుకొని వెయిట్ చేయొద్దండి. హలో, తల్లికి వందనం అప్లికేషన్ ఇచ్చేసిన వాళ్ళు వాళ్ళకి రసీదులు రావండి, డైరెక్ట్గా ఫోన్లు వస్తాయి, ఫోన్ కాల్స్ వస్తాయి.
అర్థమైందిలేండి.
డిఆర్డిఏ.
డిపార్ట్మెంట్ అసలు పని చేయట్లేదండి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ విస్తృత స్థాయి సమావేశం. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అవమానిస్తూ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోందని మండిపడ్డ రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు సుధాకర్ బాబు. కలెక్టరేట్ PGRS లో అందిన అర్జీలకు సకాలంలో పరిష్కారం అందివ్వాలి. అధికారులను ఆదేశించిన కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి. కాకినాడలో ఆగస్టు 3 నుంచి 20 వరకు ఆర్మీ నియామక ర్యాలీ, 1 నుంచి 12 వరకు జాతీయ జూనియర్ మహిళల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు. జిల్లా యంత్రాంగంతో కలిసి ఏర్పాట్లు పర్యవేక్షించిన జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.